యాభై ఎనిమిది నెలల పాలనలో తీసుకొచ్చిన సంక్షేమ పథకాలపై వివరణ, చంద్రబాబు హయాంలో తీసుకున్న నిర్ణయాలను పదే పదే ప్రస్తావిస్తూ సాగుతోంది సీఎం జగన్ ఎన్నికల ప్రచారం. చంద్రబాబు ఇచ్చిన హామీలో ఒక్కటైనా నెరవేర్చారా అని ప్రశ్నించిన జగన్ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే వైసీపీకి మరోసారి ఓటు వేయాలన్నారు.
వరుస సభలతో ఎన్నికల ప్రచారాన్ని పీక్స్ కు తీసుకెళ్తున్నారు సీఎం జగన్. టంగుటూరు, మైదుకూరు, కలికిరిలో ఏర్పాటు చేసిన సీఎం జగన్ సభలకు జనం పెద్ద ఎత్తున పోటెత్తారు. మూడు చోట్ల కూడా ఇసుకేస్తే రాలనంత జనమొచ్చారు. మీ బిడ్డ హయాంలో ఎలాంటి సంక్షేమ పథకాలు అమలయ్యాయి, చంద్రబాబు పాలనలో ఎలాంటి మోసాలు జరిగాయో ఆలోచించాలన్నారు. పోలింగ్ రోజున సరైన నిర్ణయం తీసుకోండి అంటూ పదే పదే చెప్తూ మూడు సభల్లోనూ తన ప్రసంగాన్ని కొనసాగించారు సీఎం జగన్. మొదటి ఐదేళ్లలో గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేశామన్న సీఎం వచ్చే ఐదేళ్లలోనూ సంక్షేమ పథకాల్ని మరింత మెరుగ్గా అందిస్తామన్నారు. ఇంటి దగ్గరికే వెళ్లి పెన్షన్ అందించాలన్న ఆలోచన అసలు చంద్రబాబు ఎప్పుడైనా చేశారా అని కలికిరి సభలో ప్రశ్నించారు.
నా అక్క చెల్లెమ్మలకు రక్షణగా వారి ఫోన్లోనే ఈరోజు దిశ యాప్, వారి గ్రామంలోనే ఈరోజు మహిళా పోలీస్, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగానే ఇవన్నీ కూడా జరిగాయి. గతంలో ఎప్పుడూ జరగని విధంగా అని కూడా ఈ సందర్భంగా తలెత్తుకొని చెప్తాడు మీ బిడ్డ. మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించి అమ్మ ఒడిని గతంలో పదహైదు వేలు ఇచ్చాం, ఇప్పుడు దాన్ని పదిహేడు వేలు చేస్తాము అని కూడా గర్వంగా కూడా మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కదా, మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కదా, మరి ఏ రోజన్నా ఒక్క రోజైనా కూడా ఆ అవ్వాతాతల బాధలను, ఆ అవ్వాతాతల కష్టాలను ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏ రోజన్నా పట్టించుకున్నాడా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా నేను.
ముందు ప్రకాశం జిల్లా టంగుటూరు సభలో మాట్లాడిన సీఎం జగన్ చంద్రబాబుకు ఓటు వేస్తే సంక్షేమ పథకాలకు ఇక ముగింపే, ఆయన అధికారంలోకి వస్తే ఆయనలో చంద్రముఖి నిద్రలేస్తుందన్నారు. చంద్రబాబు హయాంలో ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇస్తే తామొచ్చాక రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీల్లో ఒక్కటైనా అమలు చేశారని ప్రశ్నించిన సీఎం తాము చేసిన అభివృద్ధి అంతా మీ కళ్ల ముందే కనిపిస్తోందన్నారు.
ఇదే చంద్రబాబును అడుగుతా ఉన్నా, మీ జగన్లా పదిహేడు మెడికల్ కాలేజీలు నువ్వు కట్టావా అని అడుగుతా ఉన్నాను. మీ జగన్లా నాలుగు కొత్త సీపోర్ట్లు నువ్వు కడతా కట్టావా అని అడుగుతా ఉన్నాడు. పది ఫిషింగ్ హార్బర్లు నువ్వు కట్టావా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు నువ్వు కట్టావా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. మీ జగన్లా సర్ఫేస్ వాటర్ను సైతం తీసుకువస్తూ ఉద్యానం సమస్యను తీర్చాడు. మీ జగన్లా వెలుగొండ నీళ్లను ప్రకాశం జిల్లాకు తీసుకువచ్చింది కూడా మీ జగన్ కాదా అని అడుగుతా ఉన్నాడు.
చంద్రబాబు హయాంలో వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తే తామొచ్చాక దాన్ని మూడు వేల రూపాయలకు పెంచామన్నారు. చంద్రబాబు ఫిర్యాదుతోనే పెన్షన్ పంపిణీలో ఇబ్బందులు వచ్చాయన్నారు సీఎం జగన్.
రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు రైతు రుణాలు మాఫీ అయ్యాయా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మరో ముఖ్యమైన హామీ చదవమంటారా? పొదుపు సంఘాల రుణాలు మాఫీ అన్నాడు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క చెల్లెమ్మ రుణాలు, ఇందులో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
మైదుకూరు సభలో పాల్గొన్న సీఎం జగన్ గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తూ గ్రామ గ్రామాన సచివాలయాల్ని నిర్మించామన్నారు. లంచాలు, వివక్ష లేకుండా సంక్షేమ పథకాల్ని అమలు చేస్తున్నామన్న సీఎం ఈ తరహాలో ప్రభుత్వ పథకాలు ఎప్పుడైనా ఎవరైనా అమలు చేశారని ప్రశ్నించారు. అసలు చంద్రబాబు పేరు చెప్తే ఒక్క సంక్షేమ పథకమైనా గుర్తుకొస్తుందన్నారు జగన్.
వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు, మన బడులు, మన చదువులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము, మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా రెండు బటన్లు, రెండు బటన్లు, రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గడానికి వీలే లేదు. మీరంతా మీరంతా సిద్ధమేనా?
నాలుగేళ్ల పాటు వర్షాలు పుష్కలంగా కురిసిన కారణంగా రాజోలు ప్రాజెక్ట్ ప్రాధాన్యత తెలియలేదని, వచ్చే టర్మ్లో రాజోలు ప్రాజెక్టును పూర్తి చేస్తామని మైదుకూరు సభలో హామీ ఇచ్చారు సీఎం జగన్.
కానీ ఈ సంవత్సరం వర్షాలు అంతంత మాత్రంగానే పడిన నేపథ్యంలో ఆ రాజోలు ప్రాజెక్టుకు సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి అన్నది ప్రతి ఒక్కరం కూడా గమనించిన నే గమనించిన పరిస్థితిలో మీ అందరికీ నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, రేపు టర్మ్లో ఖచ్చితంగా రాజోలు ప్రాజెక్టు పూర్తి చేస్తాము అని కూడా ఖచ్చితంగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఏపీలో సంక్షేమ పథకాలు అమలు కావాలంటే వైసీపీ అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు సీఎం జగన్.